తెలుగు చలనచిత్ర సీమలో ఎంతో మంది అందాల నటులు తమ అందంతో, అభినయంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. వారి అభిమానాన్ని సంపాదించుకున్నారు. అలాంటి నటుల్లో హరినాథ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. నటరత్న ఎన్టీ రామారావు గారి తరువాత కృష్ణుడు, రాముడు వంటి పౌరాణిక పాత్రల్లో రాణించిన నటుల్లో హరినాథ్ గారు ప్రముఖంగా నిలుస్తారు. సాధారణంగా సినిమాల్లో నటించాలని, హీరో అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చిన వారు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. అవకాశం కోసం ఏళ్ల తరబడి వేచి చూస్తారు. చిన్న చిన్న పాత్రలు చేస్తూ హీరో స్థాయికి ఎదుగుతారు. కానీ హరినాథ్ గారి సినీ ప్రస్థానం మాత్రం దానికి భిన్నమైనది. సంపన్నుల కుటుంబంలో పుట్టిన ఆయన అలాంటి కష్టాలు పడలేదు. మొదటి నుంచి ఆయన కెరీర్ ఉజ్వలంగానే సాగింది. ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు వంటి హీరోలకు గట్టి పోటీ ఇచ్చారు. సినీ పరిశ్రమలో హీరోగా నిలదొక్కుకోవాలని, హీరో స్థానాన్ని కాపాడుకోవాలన్న క్రమశిక్షణ అనేది ఎంతో అవసరం. ఆ క్రమశిక్షణ హరినాథ్ గారిలో లోపించడం వల్ల తర్వాతి కాలంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అసలు హరినాథ్ గారు సినీ రంగానికి ఎలా వచ్చారు? హీరోగా ఏ స్థాయికి వెళ్లారు? తన కెరీర్ని చేచేతులా ఎలా నాశనం చేసుకున్నారు? చివరికి చిన్న వయసులోనే మృత్యువొడిలోకి ఎలా చేరారనే విషయాలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ రెండున తూర్పుగోదావరి పీఠాపురం మండలం రాపర్తి గ్రామంలో బుద్ధరాజు వరహాలరాజు, సుభద్రమ్మ దంపతులకు జన్మించారు హరినాథ్ గారు. ఆయన పూర్తి పేరు బుద్ధరాజు అప్పల వెంకటరామ హరినాథ్ రాజు. బుద్ధరాజు వరహాలరాజు శ్రీ ఆంధ్ర క్షత్రియ వంశరత్నాకరము అనే గ్రంథాన్ని రచించారు. ఆయన నటులు కూడా, అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. వీరు పీఠాపురం రాజవంశానికి చెందినవారు. స్వతహాగా వీరిది ధనిక కుటుంబం. హరినాథ్ తన విద్యాభ్యాసం రాపర్తి, మద్రాసులలో సాగింది. ఆయన కాలేజీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచేవారు. ఖరీదైన దుస్తులతో పాటు ఖరీదైన వస్తువులు వాడుతూ విలాసవంతమైన జీవితాన్ని గడిపేవారు. ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేసేవారు. ఇతర గ్యాంగులతో గొడవలకు దిగుతూ కాలేజీ రౌడీగా పేరు తెచ్చుకున్నారు. ఎంతో హ్యాండ్సమ్గా ఉండటం వల్ల హరినాథ్కు అమ్మాయిల ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉండేది. ఇవి కాక ఆయనకున్న మరో వ్యాపకం నాటకాలు. ఎంతో ఉత్సాహంగా నాటకాల్లో పాల్గొనేవారు. డిగ్రీ వరకు ఎన్నో నాటకాల్లో నటించారు. ఎన్ని గొడవలు ఉన్నా నాటకాలు మాత్రం మానేవారు కాదు. హరినాథ్ గారికి చిన్నతనం నుంచి పైలట్ అవ్వాలనే కోరిక ఉండేది. కానీ అతని స్నేహితులు మాత్రం నువ్వు అందంగా ఉంటావు, సినిమాల్లో అయితే రాణిస్తావని ప్రోత్సహించేవారట. వాళ్ళు చెప్పినట్టుగానే ఒక సినిమాలో అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. మిత్రుడి ద్వారా హరినాథ్ గారి గురించి తెలుసుకున్న దర్శకులు గుత్తా రామినీడు తాను రూపొందిస్తున్న మా ఇంటి మహాలక్ష్మి చిత్రంలో హీరోగా అవకాశం ఇచ్చారు. అప్పటికే కొన్ని సినిమాల్లో నటించిన జమున గారు ఈ సినిమాలో హరినాథ్ గారికి జోడీగా నటించారు. అయితే ఆయన మొదటి కెమెరా ముందు నిలబడిన సినిమా మాత్రం ఋష్యశృంగ. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో హరినాథ్ గారి మొదటి సినిమా మా ఇంటి మహాలక్ష్మి విడుదలైన తరువాత మరికొన్ని సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. ఆ సమయంలోనే ఎన్టీ రామారావు గారు సీతారామ కళ్యాణం చిత్రాన్ని నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆ సినిమాలో ఎన్టీఆర్ గారు రావణాసురుడి పాత్ర పోషించారు. రాముడి పాత్ర కోసం ఎవరిని తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. తను రావణ పాత్ర పోషిస్తున్నారు కాబట్టి కొత్త నటుడితో రాముడి పాత్ర చేయిస్తే బాగుంటుందని అనుకున్నారు. ఒకరోజు ఎన్టీఆర్ గారు పాండీ బజార్లోని ఓ షాప్కి వెళ్లారు. అక్కడ హరినాథ్ గారు కనిపించారు. బ్రదర్, ఎలా ఉంది మీ సినిమా ప్రయాణం అని అడిగారు. తను చేస్తున్న సినిమాలకు సంబంధించిన వివరాలు చెప్పారు హరినాథ్ గారు. అప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన్ని పరిశీలనగా చూసి మా సినిమాలో రాముడి వేషం ఇస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వారం రోజులకు హరినాథ్ గారికి మేకప్ టెస్టుకు పిలిపించారు. ఆయనతో పాటు మరికొందరు నటులు కూడా ఆ టెస్టుకు వచ్చారు. కానీ హరినాథ్ గారిని ఎంపిక చేశారు ఎన్టీఆర్ గారు. పురాణ పాత్రలు పోషించే సమయంలో ఎన్టీఆర్ గారు ఎంతో నిష్ఠగా ఉండేవారు. కానీ హరినాథ్ మాత్రం ఆ నియమాలు పాటించకుండా రాముడి వేషం వేస్తూనే సెట్లో సిగరెట్లు తాగేవారు. అది తెలిసి ఎన్టీఆర్ గారు ఎంతో బాధపడి హరినాథ్ని మందలించారు. అయినా తన అలవాటు మానుకోకుండా ఎన్టీఆర్ గారికి తెలియకుండా సిగరెట్లు కాల్చేవారు. అయితే సీతారామ కళ్యాణంలో రాముడిగా హరినాథ్ చాలా అద్భుతంగా నటించారని ఎన్టీఆర్ గారు ప్రశంసించారు. హరినాథ్ను ఎన్టీఆర్ గారు సోదరుడిగా భావించి ఆదరించేవారు. అతనికి ఎన్నో అవకాశాలు ఇప్పించారు. ఎన్టీఆర్ గారితో కలిసి హరినాథ్ గారు నటించిన నాది ఆడజన్మే, చిట్టి చెల్లెలు, గుండమ్మ కథ, భీష్మ, పల్నాటి యుద్ధం, పాండవ వనవాసం, పుణ్యవతి, కలిసి ఉంటే కలదు సుఖం వంటి సినిమాలు ఘన విజయం సాధించాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు ఎన్నో వైవిధ్యమైన సినిమాల్లో నటించారు హరినాథ్ గారు. ఆ రోజుల్లో జమున గారితో ఎన్టీఆర్ గారికి, ఏఎన్ఆర్ గారికి ఓ వివాదం ఉండేది. ఆ కారణంగా ఆమెతో కలిసి నటించేవారు కాదు. ఆ సమయంలో హరినాథ్ కాంబినేషన్లో జమున చేసిన చాలా సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఈ జంటకు అప్పట్లో చాలా మంచి క్రేజ్ ఉండేది. ఇద్దరూ కలిసి దాదాపు ముప్పై సినిమాల్లో నటించారు. రొమాంటిక్ హీరోగా హరినాథ్ గారు అందరినీ ఆకట్టుకునేవారు. ఇండస్ట్రీలోని హీరోయిన్లు కూడా ఆయన సరసన నటించాలని ఉవ్విళ్ళూరేవారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు హరినాథ్ గారికి స్వర్ణయుగమని చెప్పవచ్చు. ఆయన కెరీర్లో నూట నలభైకి పైగా సినిమాలు చేసిన మొదటి యాభై సినిమాల హరినాథ్ వేరు, ఆ తర్వాత కనిపించిన హరినాథ్ వేరు అంటారు. ఆయనకు ఎప్పటి నుంచో మద్యం అలవాటు ఉంది. ఒక దశలో అది ఎక్కువయింది. ఈ విషయంలో ఎవరి మాట వినేవారు కాదు. మద్యానికి బానిసైన మరో నటులు ఎస్వి రంగారావు గారితో హరినాథ్ గారికి స్నేహం ఉండేది. ఇద్దరూ తరచూ కలుస్తూ ఉండేవారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా మద్యాన్ని సేవిస్తూ షూటింగులకు ఆలస్యంగా వెళ్లేవారు. విషయం తెలిసిన దర్శక నిర్మాతలు ఆయనతో సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపించేవారు కాదు. ఆ సమయంలోనే హీరోలుగా మంచి పేరు తెచ్చుకున్న కృష్ణ గారు, శోభన్ బాబు గారికి ఆ సినిమాలు వెళ్ళిపోయేవి. ఇండస్ట్రీలో ఎన్టీఆర్ గారంటే హరినాథ్ గారికి గౌరవం, భయం ఉన్నాయి. అందుకే హరినాథ్ తీరు గురించి ఎన్టీ రామారావు గారికి చేరవేశారు హరినాథ్ సన్నిహితులు. అప్పుడు హరినాథ్ గారిని పిలిచి మందలించారు ఎన్టీఆర్ గారు. కెరీర్ పట్ల శ్రద్ధ పెట్టమని, మద్యానికి దూరంగా ఉండమని సలహా ఇచ్చారు. ఆయన చెప్పిన తర్వాత కొన్నాళ్లు మానేసినా ఆ తర్వాత యథావిధిగా తన అలవాటును కొనసాగించారు. హరినాథ్కు ఎన్ని అలవాట్లు ఉన్నా వ్యక్తిగతంగా ఎంతో మంచివాడనే పేరు ఉంది. అందుకే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు ఇలా అప్పటి హీరోలంతా హరినాథ్ని ఎంతో అభిమానించేవారు. ఆయనకు అవకాశాలు తగ్గిపోవడం చూసి తమ బ్యానర్లో నిర్మించే సినిమాల్లో, ఇతర సినిమాల్లో కూడా అవకాశాలు ఇప్పించేవారు. అయినా వాటిని నిలబెట్టుకోలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు అప్పుడప్పుడు సినిమాలు చేసిన హరినాథ్ గారు ఆ తర్వాత అనారోగ్యం కారణంగా సినిమాలకు దూరమయ్యారు. చివరికి యాభై మూడేళ్ల వయసులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఒకటిన మద్రాసులో కన్నుమూశారు. ఆయన భార్య పేరు భానుమతీదేవి. ఆమె రెండు వేల పదహైదులో మరణించారు.